Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజైతే మేము పెద్దపల్లికి వెళ్తున్నాం. మాకోటి చిన్న ఫంక్షన్ ఉన్నది రేపు ఫ్యామిలీ మెంబర్ది. మా ఫ్యామిలీ అంటే మా మౌనికోల మేనమామ కొడుకు రేపు Birthday ఉన్నది. మేము ఈ రోజు టైం వచ్చేసి ఈవినింగ్ 7 అవుతుంది. మేము ఈవినింగ్ 7 పోతాను. ఇప్పుడు మంచిర్యాల నుంచి వెళ్ళి కారు తుడిచి ఇక బెడ్రూమ్ నేను వచ్చేసరికి మా మేడం అన్నీ అదేంటి అయిపోతుంది. ఎందుకనంటే ఏమైందట?
ఏం కావాలి?
ఇప్పుడు ఇంట్లో ఏమున్నది రా? ఇప్పుడు మనం ఊరికే పోతాం కదా.
అయ్యో, ఇది కాటిక పెట్టేది.
అరే, కాటిక పెట్టే దాంట్లో పెట్టుకో, మర్చిపోతాం మళ్ళీ. కొన్ని ఏం మర్చిపోయినా ఇలా?
ఇగో దీన్ని బొట్టు పెట్టేది, కాటిక దాంట్లో వచ్చేది వస్తుంది కదా.
మళ్ళీ అన్ని పట్టుకో.
పెట్టినావు, వడవేసినావు.
గాజులు పెట్టినావు దానికి?
వేసిన. దాని బాక్స్ ఏది? అప్పుడు పెట్టిన బాక్స్.
గ్రేప్స్ బాక్స్ పెట్టినావు. తీసుకురా బ్యాగ్ అటు. గ్రేప్స్ తీసుకొచ్చిన. ఇక గ్రేప్స్ కడిగి టిఫిన్లో పెట్టుకొని పోతా. ఎందుకనంటే అటు రోడ్ సైడ్ అటు పోయేటప్పుడు ఏముండదు. మేమైతే ఇక ఈ టైం 7 అవుతుంది కదా, అన్నం మధ్యాహ్నం తిని బౌల్ అన్ని మొత్తం నేను వచ్చేసరికి నీట్గా కడిగేసింది. ఇప్పుడైతే నేను ఈ గ్రేప్స్ ఇలా కడిగి, గ్రేప్స్ అయితే ఇలా కడిగి టిఫిన్లో పెట్టుకుంటా. ఒకటి వాటర్ బాటిల్లో వాటర్ పోసుకుంటా. ఫిల్టర్లో కూడా, ఫిల్టర్లో వాటర్ ఏం లేవు. పోయేటప్పుడు అయితే నేనైతే చెప్పులు చూడు, ఇక ఆల్రెడీ సెల్లులలో ఛార్జింగ్ లేదు, సెల్లులలో పెట్టా. మళ్ళీ కారు అందులో పెట్టుకోవచ్చు, కార్లో కొన్ని.
పెట్టుకోవచ్చు. ఇది వద్దు నాన్న, ఇది నాకు ఇది.
హాయ్ ఏమైంది? హాయ్ చెప్పు. ఫంక్షన్ పోతాను అని చెప్పు. హాయ్. అందరికి నమస్తే పెట్టు గిట్లా. అది గిట్ల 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 పెట్టు గిట్లా. నమస్తే. గట్ల కాదురా, నమస్తే గిట్లా. రైట్. బాయ్ చెప్పు ఇట్లా హాయ్. Very good. మరి దిగు నువ్వు, కింద దిగు, కింద పడతా దిగు. దిగవా? అబ్బా, మచ్చుంది. గ్రేప్సే. ఈ గ్రేప్స్ ఇగో ఇవి సరిపోతాయి. ఇవి కొన్ని కడిగినాయి. ఇప్పుడే ఇంట్లోంచి వెళ్ళేసిన. ఇక నేను ఇప్పుడే ఇక స్టూడియో బంద్ చేసిన. స్టూడియో బంద్ చేసి ఇక ఇప్పుడైతే మంచిర్యాల ఐబిల్ నుంచి వెళ్ళి అయితే స్టార్ట్ అవుతున్నాం. ఇక మేము ఇక్కడనే.
ట్రాఫిక్ అయితే ఫుల్ ఉన్నది మస్తు.
ఇది అలా సంత కావచ్చు, ఇటు రోడ్ సైడ్ మొత్తం సంతే ఉన్నది.
నిజమే, కూరగాయలు ఉన్నాయి.
కూరగాయలు ఉన్నాయి. స్మైలీ, అటు ఇటు తిరగకు. ఇక ఫ్లైఓవర్ ఎక్కుతాను ఇక, అవి చూడు ఇక.
ఇప్పుడే స్టార్ట్ అయింది ఇంకా.
మంచిర్యాల ఫ్లైఓవర్. భవన్ ఇక రిలయన్స్ స్మార్ట్. ఇగో మనం నువ్వు మొన్న అన్నది ఇక ఇక్కడికే నచ్చేది షాపింగ్కి.
ఇక్కడగానే.
ఇక్కడ కన్నా కానీ మనం ఆ రోజు సండే రాలేదు కానీ ఇగో ఇదే షాపింగ్ మాల్. ఇది సీసీ కార్నర్ సెంటర్లోనే ఉంటుంది షాపింగ్ మాల్. ఇది రిలయన్స్ షాపింగ్ మాల్. కానీ ఇగో ఇది చౌరస్తా. పెట్రోల్ ఆల్రెడీ మొన్ననే కొట్టించేసిన.
పెట్రోల్ బంక్ కొట్టించిన.
అవతల ఉన్నాయి కదా, సీసీ కార్నర్ నుంచి శ్రీరాంపూర్ పోయేదాకా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. అది ఎంత ట్రాఫిక్ అంటే ఇప్పుడు నేను మన ఈ బస్సుని ఓవర్టేక్ చేయలేను. నేను ఇప్పుడు నా ముంగట పోయే బస్సు దాన్ని నేను ఓవర్టేక్ చేయలేను. ఎందుకనంటే ట్రాఫిక్ ఇప్పుడు బండి ఇటు పోరాదు, ఇటు పోరాదు. అందుకని చెప్పి నేను మెల్లగా పోవాలి. మాకు నైట్ జర్నీ అంటేనే కొంచెం, ఎందుకంటే మా చిన్న పాప ఉంటుంది కాబట్టి ఎండకు పోలేము. నైట్ అయితేనే కొంచెం సేఫ్ అని చెప్పి ఫంక్షన్ పోతాను. రేపు ఫంక్షన్ అయిపోయినాక వెంటనే నేను మా మౌనిక తొందరగా వచ్చేస్తాం. మాకు ప్రోగ్రామ్ ఉన్నది మళ్ళా.
శ్రీరాంపూర్ బస్ స్టాండ్కి వచ్చేసినాం. ఇక అక్కడ ట్రాఫిక్ బాగుండే అన్నట్టు, ఆ ట్రాఫిక్ బాగుండే, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అటు ఇటు. ఇది మన మిర్చీలు ఇక్కడ శ్రీరాంపూర్ బస్ స్టాండ్లో తీసుకున్నాం అనుకున్నాం, కానీ కారు అక్కడ సైడ్కి పెడదాం అన్నట్టు లేకుండే. ఇక నేను చెప్పలేదా, మా బిడ్డకు మేము ఎటన్నా బయటికి పోతేనే ఆకలి అవుతుంది. ఇక గ్రేప్స్ డబ్బా తీసినాం. అంటే మేము కూడా తింటాం అనుకో, మా బిడ్డ ఒకతే అని కాదు, మా బిడ్డ కొంచెం తింటుంది, మేము కొంచెం తింటాం. మిర్చీలు అయితే మేమే తింటాం, ఒక్కటే ఒకటి మా బిడ్డ. ఇక ఈ నుంచి ఇటు మనకు అది మహారాష్ట్ర ఎంహెచ్ బార్డర్ అదంతా, అంటే మహారాష్ట్ర పోవచ్చు, బెల్లంపల్లికి అదంతా హైవే ఇది. ఇక గిట్లా అని పోవాలి ఇది. మనం అటు పోము, మనం పోయేది పెద్దపల్లికి కాబట్టి ఇక ఇటు సైడ్ పోతే అయిపోతుంది. అటు ట్రాఫిక్ ఏముండదు, మనం 4 వే సింగిల్ హైవే కాబట్టి పోయేదే. ఇక మా బిడ్డ చూడు, ఆ గ్రేప్స్ తీసుకొచ్చింది, కార్లు అన్ని పారేసినాయి. మొన్న మేము చంద్రపూర్ పోయినప్పుడు ఒక 15-20 రోజుల కిందట కార్ల తినేటి అన్ని పారేసింది. పారేసరికి 2 రోజుల తర్వాత నేను కారు తుడిచినప్పుడు మొత్తం అవేంటి చీమలే ఉన్నాయి అన్నట్టు. అరే బాంచన్ కొడుక, ఇవి తుడవలేక అంటే చీమలు అవన్నీ పట్టినాయి కానీ ఏం కాలే. మనం ఏం తిన్నాం, ఒక సమోసాలు తిన్నాం ఆ రోజు పోయినప్పుడు, బజ్జీలు తిన్నాం.
బజ్జీలు తిన్నాం.
ఇక కానీ అవిటికి వచ్చినాయో రాలేదో కానీ మా బిడ్డ అవి గ్రేప్స్ తిన్నవి పడేసింది తీయటి. రాంగోటి స్వీట్ కూడా ఉండే, దేవుని ప్రసాదం ఉన్నప్పుడు ఆ స్వీట్ అటు పడేసింది. హైవే ఇందారం క్రాస్ రోడ్ ఇది. ఇక నేను చెప్పు తినలే కదా. ఇక మా బిడ్డ చూడు, నేను ఇక ఈ సౌండ్ సిస్టమ్ మా బిడ్డ చేయబట్టే ఖరాబ్ అవుతుంది, ఇది ఎవరు చేయబట్టి ఖరాబ్ కాదు నాకు తెలిసి.
కరెక్ట్.
ఎన్నిసార్లు చెప్పినా అంతే. ఇక చూడు, దాన్నే ఒత్తుకుంటుంటది, next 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 వస్తుంది అంటే కానీ ఆ చేసుడైతే కాదు, సగం పాట వింటది. ఇక స్మైల్ ఇది చూడు, అయిపోయిందా? ఇక గోదావరిఖని వచ్చేసింది. ఇగో ఇది గోదావరిఖని బస్ స్టాండ్, ఇది గోదావరిఖని. ఈయన్నే ఏమన్నా మిర్చీలు చూసుకొని పోవాలి, లేకపోతే మళ్ళీ బయటకు అటు ఇటు పోయినప్పుడు మిర్చీలు దొరికాయి మనకు. అయితే ఇత్తలేరు, ఒక్క లారీ తప్పితే ఒక్క లారీ, ఫుల్ ట్రాఫిక్ మొత్తం. ఇప్పుడు ఈ నైట్ జర్నీ మొత్తం లారీలే అడ్డున్నాయి, ఒక్కరు కూడా సైడ్ ఇత్తలేరు. పోదామంటే ఈయన సైడ్ కొడదామంటే ఆని సైడ్ వత్తలేదు, ఆని సైడ్ కొడదామంటే ఈయనకి వత్తలేదు. దాదాపుగా అయితే ఇక్కడ రామగుండం టర్నింగ్ కాడ వరకు వచ్చేసినాం మొత్తం. ఇక వచ్చేది ఇక రామగుండమే ఇది. ఇక పవర్ ప్లాంట్, ఇది అంతా పవర్ ప్లాంట్ కానీ.
అవును.
ఇక్కడ ట్రాఫిక్ కూడా ఒక్కటి కూడా మనకు వచ్చలేదు. పవర్ ప్లాంట్ కాడికి అయితే వచ్చేసినాం టర్నింగ్ కాడికి. పొగలైతే అత్తలేవు ఇంకా, పవర్ పొగలు వత్తది ఒక్కొక్క పొద్దుల రాత్రి ఇదంతా. ఇక బసంత నగర్ టోల్ గేట్ కాడ ఆగేసినాం. ట్రాఫిక్. ఈ బసంత నగర్ టోల్ గేట్ కాడనే ఫుల్ టైం పడుతుంది. ఇక్కడ లారీలో మస్తు మన లారీలు ఉన్నాయి కదా, ఇక మన బండి కదులుతుంది ఇప్పుడే, ఇక మెల్ల మెల్ల. కాదు, కదలలేదు, మనకి ఇంకో బండి ఉన్నది మెల్ల ఇక. ఇక బసంత నగర్ టోల్ గేట్ కాడ ఆగినాం. టోల్ గేట్ కాడ ఆగిన తర్వాత ఇక మిర్చీలు అయితే తీసుకున్నాం. మేము లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చేసరికి మాకు మిర్చీలు ఎక్కడ ఉన్నాయి కనబడ్డాయి కానీ అటు సైడ్ ఉన్నాయి. గిడి గ్యారెట్ చల్లగా ఉన్నది, చల్లగా ఉన్నది.
రైట్ సైడ్.
బయట వరకు కొంచెం. రైట్. ముట్టాక్రా స్మైలీ.
ఇగో.
కొంచెం వేడి ఉన్నాయి. మళ్ళీ మేము మంచిర్యాల నుంచి వెళ్ళి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళి వన్ వేకి ఇట్లనే వచ్చేసరికి మాకు మధ్యలో డివైడ్ ఉండేసరికి అటు సైడ్ ఇటు సైడ్ తిరగటట్లేదు. మాకు లెఫ్ట్ సైడ్ ఒక్కటి కూడా మిర్చి బండి అయితే కనవాలే. మొత్తానికి అయితే మిర్చి బండి కనబడ్డది. మేమైతే తింటాను ఇప్పుడు. ఇవి కొంచెం వేడి ఉన్నాయి.
బాగా వేడిగా ఉన్నాయి.
బాగా వేడి ఉన్నాయి. కొంచెం చల్లగా అయిన తర్వాత మెల్లగా తినుకుంటా పోతా అన్నట్టు. ఇక కార్ అయితే స్టార్ట్ చేస్తా మెల్లగా అయితే. ఇప్పుడైతే టోల్ గేట్ కాడనైతే బండి ఆపి అటు సైడ్ పోయి తీసుకొని వచ్చిన మిర్చీలు. ఇవైతే బాగా వేడి ఉన్నాయి. గరం గరం ఇప్పుడు తినేటట్టు అయితే లేదు. పోయేటప్పుడు అయితే తినుకుంటా పోయి చూద్దాం. కరకర అయినా కానీ మంచి టేస్ట్ ఉన్నాయి అన్నమా. మంచిగా వేడి మీద వేయించుకొని తింటాను అన్నట్టు. ఇక బండి అయితే స్టార్ట్ చేసి వెళ్ళిపోతాం. ఇక మొత్తానికి అయితే మిర్చీలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. బసంతనగర్ ఇంకొక 10 కిలోమీటర్ అయితే పెద్దపల్లి వస్తుంది, కంప్లీట్ అయిపోతుంది. రేపు అయితే మళ్ళీ మేము, సారీ, 7:25 అవుతుంది. పొద్దుగాలనైతే లేచినాం. ఇక మా వాళ్ళు అయితే ఇక మేకని పట్టుకొని మా కారు ముంగటి నుంచి అలా గల్లీ పోతారు. పెద్దపల్లికి రీచ్ అయినాం. నిన్న రాత్రి 9:30కి ఏమో వచ్చేసినాం. ఇక పొలం కాడికి పోయి మేకను కోసుకొని వచ్చినాక కట్ చేసుడే. అగో చెప్పవురా. వస్తారు. మే ఏమైంది? ఏ ఇట్రా పో, పట్టుకో. ఏ అద్దు, ఒకసారి అను. అగ్గు. ఓ Birthday బావి. ఓ చిన్న మా వాళ్ళు అయితే పొలం కాడ మేకను కోసిర్రు. ఇక మా వాళ్ళు అందరు ముంగట నడుచుకుంటూ పోతారు.